అవునండి నేను ఫ్లాట్ వదలలేదండి ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ నుంచి కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది అండి ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయాండి నేనే బయటకు వెళ్ళిపోయాను వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏమీ లేదు మాత్రం ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలో కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి ఎవరు తన కంప్లైంట్ లో పేర్కొంది కంప్లైంట్ లో పేర్కొందండి ఏదైనా ప్రూఫ్ ఉందా ఈవిడే నే మళ్ళీ చెప్తున్నానండి సో ఐ చెప్పిన టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఇట్ ఇస్ నాట్ రైట్ ఇట్ ఇస్ నాట్ రైట్ సో ఈవిడ ఆవిడిని బెదిరించిందండి వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్త్ లాంగ్వేజ్ లో మాట్లాడింది ఇదంతా జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆర్చ్ ఇట్స్ బికాజ్ ఇట్స్ నాట్ రైట్ క్లారిటీ ఇంటర్వ్యూ కూడా పెళ్లి చేసుకుని చెప్పింది చెప్తున్నటువంటి వాటిలో పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేశారు ఏమంటే పెళ్లి చేసుకుంటా నమ్మించి మోసం చేశారని ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ పెళ్ళైందరో ఇంకో దగ్గర చెప్తుంది గుడిలో పెళ్లి చేసుకుని అది అది చెప్తే అబద్ధం అని చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం చెప్తే చెప్తారండి నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాం కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి అంటే మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దిగమన్నా అప్పుడైనా సరే వన్ మినిట్ ఆ తరం అని చెప్పి నాకు అసలు మీడియా చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ మీరు లావణ్యతో రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారా లేవండి రెండు మూడు ఏళ్ళు అంత భయం ఉంది ఆ తర్వాత మా దగ్గర రిలేషన్ సరే ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి నేను ఆవిడ దగ్గర ఉండాలి ఏంటంటే మీ పేరెంట్స్కి చాలా చాకరీ చేశాను నేను నన్ను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు ఆబద్ధం ఆబద్ధం ఇంట్లో ఆ ఇంట్లో కూడా మాకు సినిమా మొదలైంది ఎప్పుడు అండి సంవత్సరం క్రితం అండి సంవత్సరం కూడా అదేలేదండి అదే గట్టిగా ఇది భయపేసిందండి సార్ లావాన్ని ఎలా పరిచయం పరిచయం నాకు హైదరాబాద్ హైదరాబాద్ కాదండి నాకు నిజంగా వైజాగ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చింది సరే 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 వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వైజాగ్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత గా నేను ఒక దీనికోసం వచ్చినప్పుడు సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు గా అప్పటి నుంచి పరిచయం ఉండే అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే ఫ్రెండ్షిప్గా ఉండి అలా ఒకరికి ఒకరు ఇష్టపడి పెళ్ళి చేసుకుందామని కాదు లేదండి రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ అండి ఆ తర్వాత లేదండి బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదు మీరు అడిగే విధానం బట్టి కాదండి అంటే మనుషులు ఎక్కడ ఉండేదండి ఖచ్చితంగా ఉండేదండి అయితే బాగుంటుంది మంచిది అయితే బాగుంటుంది అని ఖచ్చితంగా ఉండేదండి అందులో డౌట్ లేదండి అది ఖచ్చితంగా ఉండదు బట్ నేను ఎప్పుడూ మాట ఇవ్వడం కానీ కొన్ని పెళ్లి చేసుకొని ఎప్పుడు జరగలేదు అసలు నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదు నేను సార్ మీ రిలేషన్ డ్రగ్స్ మీతో రిలేషన్లో నప్పు ఎప్పుడైనా మీకు రెండు రెండు మూడు వేళ్లు తర్వాత స్టార్ట్ అయింది అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది అవండి నేను నా జీవిత నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడు డ్రగ్స్ ముట్టుకోలేదు ముట్టుకోను ఇది పచ్చి నిజం కావాలంటే నా హెయిర్ ఇస్తా నా బ్లడ్ ఇస్తా అన్నీ ఇస్తాను ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అది నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు ముట్టుకొని కూడా ఇప్పుడు బలవంతంగా ఒకటి చెప్తాను ఇప్పుడు నేను ఆవిన్ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకు ఉంటే అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈ రోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు ఈవిడ హామీతోనే కాదండి డైరెక్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించాను అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారని నా సైడ్ మీరు ఏం ఫైల్ చేస్తాను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేస్తాను నేను ఇప్పుడు ఏం చెప్పానండి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు లావర్ ఎన్నో ఫోటోలు మీడియాకి రిలీజ్ చేసింది దానిపైన మీరు ఏం చెప్తారా అంటే అదే అండి మీరు పెళ్లి చేసుకున్నాం అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు ఏమి అడిగారు పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పింది అని అని చెప్తున్నారు ఓకే అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం ఏం చేయగలను అంటే ఇప్పుడు నిజం చెప్పడం లేనప్పుడు మీ ఫ్లాట్ లో తనని ఇన్ని సంవత్సరాల పాటు ఏమండి రెప్యూటేషన్ ఎక్కడ పాడవుతుంది ఎందుకు రచ్చలు ఎందుకు మనకి ప్రశాంతంగా ఉందాం అని మాత్రం భయపడి పెళ్లి చేసుకునారా లేదండి ఆడమే మీరు బుల్లొ పెళ్లి చేసుకునారని చెప్పారు ఏమండి అదే అంటున్నా మీతోని మేము పెళ్లి చేసుకున్నాను చెప్పింది మీతోనే పెళ్లి చేసుకుంటారని చెప్పి మోసం చేశారని చెప్తుంది అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా ప్రతి సంవత్సరం కూడా అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అయిన వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు మాత్రం కాదండి మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారు గణపతి పూజ చేయడానికి పెళ్లి ఇద్దరం కలిసి ఒక ఇంట్లో ఉండేవాళ్ళం అండి

మా పేరెంట్స్ కూడా పరిచయం ఈ లావణ్య తమ్ముడు మీతో డబ్బులు తీసుకోవడము డబ్బులు అడగడం మీద మీకు నేను నేను కంప్లైంట్ ఇస్తానండి మొత్తం స్టేట్మెంట్ అనేది కంప్లైంట్ అన్ని ఇస్తాను ఇంత తర్వాత నాతోనే చేసినప్పుడు ఏమన్నా సెటిల్‌మెంట్ కి ఏమన్నా బిల్సారా మీరు లావణ్యకి సెటిల్‌మెంట్ చేస్తామని సెటిల్ ఏంటి ఏ సెటిల్‌మెంట్ అండి ఈ విషయం ఒకసారి పోలీస్ స్టేషన్ కి ఎంత అన్నప్పుడు ఆమె చెప్పినప్పుడు ఆమె మేము నాతో చెప్పలేదండి నేను సెటిల్‌మెంట్ కి నేను ఎప్పుడు మాట్లాడలేదండి ఆ మేము నాతో మాట్లాడలేదండి మీరు కూడా అలడండి ఈమె మా ఆవిడకి ఫోన్ చేస్తున్నండి ఆవిడ అది మాలవీ సారీ అది కూడా మళ్ళీ చెప్నా అది

లీగల్లీ బికాజ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది పెడతాందని చెప్పి నేను లీగల్గా కన్సల్ట్ చేస్తున్నానండి కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది నాకంటే ముందే తను స్టెప్ తీసుకుందాం అని చెప్పి తనకి ఏవండి స్టార్ట్ అయితేనే ఇవన్నీ జరిగాయని తన వర్షన్ ఆమె ఏదన్నా చెప్తారు ఏదన్నా చెప్తారు చివరిగా మీరు ఎప్పుడు కలిసారు సార్ రాజధాని ఏళ్ళు కాదండి మంత్ మంచి అయిందండి పా